హాయ్ అండి అందరికీ. ఇలాంటి పేరడీ సాంగ్స్ వినాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ దేశం పట్టుకు వీడనన్నది చూడే అవినీతి. అవినీతి నలా చూస్తూ ఉంటే నాకెంతో భీతి. చెడుకు కావలి కాస్తారే దుష్టులు దుర్మార్గులు, అది చూస్తూ ఉంటే ఎర్రగా కంది చిందే నా కనులు. అవినీతి గాలికి ఊయలలుగుతూ ఉంటే ఈ ప్రజలు, మద్యం మత్తులో యువకుల చేష్టకు అతివలు విలవిలలు. సామజవరగమన ఈ దేశం మారేనా, లంచగొండి అవినీతి అంతమయ్యేనా. సామజవరగమన మందు బాబులేనా, ముందు వెనుక ఆలోచించక అమ్మాయిని చంపుడేనా. యువకుల సంగమా యువతను మార్చుమా, సమాజాన్ని మంచి దారిలో మీరైనా నడుపుమా. విద్యార్థి లోకమా వినయం నేర్వుమా, గురువులతోటి మీరు భక్తితోటి మసలుమా. అరె చెడు నేస్తాలొద్దురా, మంచి దారిలో నడవరా, మారరా మానరా వినరా. ఎంతో బతిమాలినా ఇంకా నువ్వు మారవా, మంచిని నీకు చెప్పుతున్న మనవిని వినుమా. సామజవరగమన తాగి తిరుగుడేనా, తల్లిదండ్రికి చెడ్డ పేరు తీసుకువచ్చుడేనా. సామజవరగమన వంకరదారులేనా, నేర్చిన విద్యను మంచి మాటను మంటగలుపుడేనా.